ఆదివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో భారత వాతావరణ సమాచారం బట్టి మనకి లైవ్ రాడార్ సహాయంతో మనకు వచ్చే వెదర్ రిపోర్ట్ అయితే మీకు అందించడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆదివారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది అని చెప్పేసి ఐఎండి భారత వాతావరణ విభాగం మనకి చెప్పిన దాన్ని బట్టి చూసుకున్నట్లయితే సో తెలంగాణలో వర్షాలు రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఒడిస్సా ఆంధ్రప్రదేశ్ బార్డర్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి. ఇక తెలంగాణ ప్రాంతంలో మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్తో పాటు వర్షాలు అయితే ఉంటున్నాయి. ఇక రాయలసీమ విషయానికి వచ్చినట్లయితే రాయలసీమలో మాత్రం వాతావరణం కొంతవరకు ఓ మాదిరిగా చల్లబడే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో మనకి ఆదివారం పూట ఎలా ఉండబోతుంది వెదర్ అంటే, సో ఆకాశంలో మేఘావృతం కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది. రాష్ట్రంలోని ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో కొంతవరకు లైట్గా ఒక్కబోసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. తెలంగాణలో మాత్రం మధ్య తెలంగాణలో మాత్రం వర్షాలు అయితే కొంతవరకు పడే అవకాశం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో కొంతవరకు ఒక్క అయితే పోస్తుందని చెప్పేసి, అంటే ఒక్కపోత అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.